నవంబర్ ఇరవై రెండు నుంచి భారత్ ఆస్ట్రేలియా మధ్య ప్రతిష్టాత్మక బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ ప్రారంభం కానుంది. ఈ ట్రోఫీ కింద ఇరు జట్ల మధ్య ఐదు టెస్ట్ మ్యాచ్లు జరగనున్నాయి. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ చరిత్ర నిజానికి చాలా పాతది. నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుండి నైన్టీన్ నైన్టీ టూ వరకు భారతదేశం ఆస్ట్రేలియా మధ్య యాభై టెస్ట్ మ్యాచ్లు జరిగాయి. నైన్టీన్ నైన్టీ సిక్స్లో రెండు క్రికెట్ బోర్డులు లెజెండరీ TeamIndia ఆటగాడు సునీల్ గవాస్కర్, ఆస్ట్రేలియా ఆటగాడు అలన్ బార్డర్ సాధించిన విజయాలను గౌరవించేందుకు బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని ప్రవేశపెట్టాయి. బోర్డర్ గవాస్కర్ తమ తమ జట్ల కోసం టెస్ట్ క్రికెట్లో పదివేల పరుగులు చేసిన మొదటి క్రికెటర్లు. ఇక ఈ బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ కింద ఇప్పటి వరకు పదహారు సిరీస్లు జరిగాయి. వీటిలో భారతదేశంలో తొమ్మిది సార్లు, ఆస్ట్రేలియాలో ఏడు సార్లు ఈ సిరీస్ నిర్వహించబడ్డాయి. ఇందులో భారత్ పది సిరీస్లు గెలుచుకోగా ఆస్ట్రేలియా ఐదు సిరీస్లను గెలుచుకుంది. రెండు వేల మూడు రెండు వేల నాలుగు సిరీస్ మాత్రమే డ్రా అయింది. ఆ సమయంలో భారత్ ఆస్ట్రేలియాలో పర్యటించింది. ఇక నైన్టీన్ నైన్టీ సిక్స్ నుంచి ఇప్పటి వరకు ఆడిన యాభై ఏడు టెస్టుల్లో భారత్ ఇరవై నాలుగు, ఆస్ట్రేలియా ఇరవై ఒక్క విజయాలు సాధించగా పన్నెండు మ్యాచ్లు డ్రాగా అయ్యాయి. అయితే ఆస్ట్రేలియా చివరిసారిగా రెండు వేల పద్నాలుగు టెస్ట్ సిరీస్లో భారత్ను ఓడించింది. అప్పటి నుండి భారత్ వరుసగా నాలుగు సార్లు బోర్డర్ గవాస్కర్ సిరీస్ను గెలుచుకుంది. రెండు వేల పదిహేడులో స్వదేశంలో భారత్ రెండు ఒకటితో ఆస్ట్రేలియాను ఓడించింది. దీని తర్వాత రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఆస్ట్రేలియా గడ్డపై సిరీస్ను రెండు ఒకటితో కైవసం చేసుకుంది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఆస్ట్రేలియా గడ్డపై భారత్ మళ్లీ సిరీస్ను కైవసం చేసుకుంది. చివరిసారిగా రెండు వేల ఇరవై మూడులో భారత్ రెండు ఒకటితో సిరీస్ను కైవసం చేసుకుంది. ఇక బోర్డర్ గవాస్కర్ ట్రోఫీకి సంబంధించి రికార్డ్స్ చూస్తే ఈ ట్రోఫీలో భారత మాజీ దిగ్గజం సచిన్ టెండూల్కర్ అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా రికార్డులు క్రియేట్ చేశాడు. ముప్పై నాలుగు మ్యాచ్ల్లో అరవై ఐదు ఇన్నింగ్స్లో యాభై ఆరు పాయింట్ రెండు నాలుగు సగటుతో మూడు వేల రెండు వందల అరవై రెండు పరుగులు చేశాడు. ఇందులో తొమ్మిది సెంచరీలు, పదహారు అర్ధ సెంచరీలు ఉన్నాయి. నాథన్ లియాన్ ఈ ట్రోఫీలో అత్యధిక వికెట్లు పడగొట్టాడు. ఇరవై ఆరు మ్యాచ్ల్లో ముప్పై రెండు పాయింట్ నాలుగు సున్నా సగటుతో నూట పదహారు వికెట్లు తీశాడు. అతను మూడు సార్లు నాలుగు వికెట్లు, తొమ్మిది సార్లు ఐదు వికెట్లు తీసుకున్నాడు. అతని అత్యుత్తమ ప్రదర్శన ఎయిట్ ఫోర్ ఫిఫ్టీ.